కొన్ని వేల సంవత్సరాల క్రితం రంభ అనేటటువంటి రాక్షసుడు ఉండేవాడు. అతడు మహిషి అనేటటువంటి ఒక ఆడ ఎద్దుని చూసి మోహిస్తాడు. ఎలా అయినా తనని పొందాలని తను కూడా మగ ఎద్దు రూపాన్ని ధరించి వారిద్దరికీ మహిషాసురుడు జన్మిస్తాడు. మహిషాసురుడు సగం మనిషి సగం ఎద్దు ఆకారం కలిగి ఉంటాడు. అతని అతని శరీరం సగం మనిషిది సగం ఎద్దు రెండింటి కలయికగా ఉంటుంది. రాక్షసుడు కొడుకు కావడం వల్ల అతడు ఎప్పుడు దుష్టకార్యాలు చేస్తూ ఉండేవాడు, ప్రజలను ఇబ్బంది పెడుతూ ఉండేవాడు. అతడు అమరుడవ్వాలనే ఆశతో బ్రహ్మదేవుడి కోసం ఘోర తపస్సును చేస్తాడు. తన తపస్సుకు మెచ్చి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమవగా నీకేం వరం కావాలో కోరుకోమని అడగ్గా మహిషాసురుడు చావు లేకుండా వరాన్ని ప్రసాదించమని కోరతాడు. అప్పుడు బ్రహ్మదేవుడు ఇది బ్రహ్మాండానికి విరుద్ధం, సృష్టికి విరుద్ధం, పుట్టిన ప్రతివారు చనిపోవాల్సిందే అని అంటాడు. అయితే నేను దేవతల ద్వారా కానీ మనుషుల ద్వారా కానీ చంపబడకుండా ఉండేటట్టు వరాన్ని ఇవ్వమని కోరుకుంటాడు. స్త్రీలు తప్పితే నన్ను ఎవరూ చంపకూడదని వరాన్ని అడుగుతాడు. ఎందుకంటే తనని స్త్రీ చంపలేదు అనేటటువంటి నమ్మకంతో ఆ వరాన్ని కోరుకుంటాడు. ఆ వరం లభించగానే తను ఎంతో అహంకారంతో భూమి మీద ప్రజలందరినీ ఇబ్బంది పెట్ట తన దారికి అడ్డు వచ్చిన వారందరినీ చంపడం మొదలు పెడతాడు. ఇలా చేస్తూ దేవతల నగరమైనటువంటి అమరావతి మీదకి దాడి చేయడానికి వెళ్తాడు. అక్కడ ఇంద్రుడు దేవతలందరితో యుద్ధాన్ని చేస్తాడు. కానీ ఎవరు మహిషాసురుణ్ణి అంతం చేయలేకపోతారు. ఎందుకంటే అతడు అజేయుడు. అతడు దేవతల చేతిలో కానీ మనుషుల చేతిలో కానీ మరణించబడడు అనే వరాన్ని ధైర్యంతో దేవతలందరినీ అమరావతి నగరం నుంచి వెళ్ళగొట్టాడు. ఇంద్రుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల దగ్గరికి వెళ్తాడు. సమస్యను చెప్పగానే వారందరూ దేవతల చేతిలో మరణించరు, మనుషుల చేతిలో మరణించరు అని చెప్తారు. అప్పుడు వారు ముగ్గురు కలిసి వారి శక్తులందరినీ కలిపి ఒక మహాశక్తివంతమైనటువంటి రూపాన్ని సృష్టిస్తారు. ఆవిడే దుర్గాదేవి. దేవతలందరూ వారి వారి ఆయుధాలని ఒక్కొక్కటిగా ఇస్తారు. విష్ణుమూర్తి తన సుదర్శన చక్రాన్ని, శివుడు తన త్రిశూలాన్ని, బ్రహ్మదేవుడు తన కమండలాన్ని ఇస్తారు. అమ్మవారు ప్రత్యక్షం అవగానే ఆకాశంలో ఉరుములు ఏర్పడ్డాయి. సముద్రంలో అలలు ఎంతో ఉధృతిగా ప్రవహిస్తున్నాయి. అమ్మవారు వచ్చిన తర్వాత మహిషాసురుడు ఒక స్త్రీ నన్ను చంపడమా అని హేళన చేస్తూ నా సైనికులు చాలు నేనెందుకని వాళ్ళ సైనికులు పంపిస్తాడు. అమ్మవారు సైనికులందరినీ మట్టు పెడుతుంది. తర్వాత మహిషాసురుడే వస్తాడు. మహిషాసురుడు వివిధ రకాలైన జంతు రూపాలను ధరిస్తాడు. మొదటిగా భయంకరమైనటువంటి సింహం రూపాన్ని ధరిస్తాడు. అమ్మవారు అతనిని గాయపరుస్తుంది. తర్వాత అయినా ఓటమిని అంగీకరించకుండా ఏనుగు రూపాన్ని ధరించి యుద్ధం చేస్తాడు. అమ్మవారు తీవ్రంగా గాయపరిచిన తర్వాత మహిషి రూపాన్ని ధరించి అమ్మవారితో యుద్ధం చేస్తాడు. అమ్మవారు తన త్రిశూలంతో మహిషాసురుడిని అంతం చేస్తుంది. అప్పుడు తన గర్వం అణుస్తుంది. ఇలా వీరిద్దరి మధ్య తొమ్మిది రోజులు యుద్ధం జరిగి మహిషాసురుడు మరణిస్తాడు. దేవతలందరూ సంతోషంగా జీవిస్తారు. అందుకనే నవరాత్రులు తొమ్మిది రోజులు చేస్తారు. తొమ్మిదవ రోజు అమ్మవారికి విశేషమైనటువంటి మహిషాసురమర్దిని అలంకారాన్ని చేస్తారు. Thanks for watching. Video నచ్చితే లైక్ చేయండి.